శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సమిద్వర్ణనం. బృహస్పతి ఇట్లు చెప్పెను. పితృదేవతలకు ఉపయోగించే పాత్రలు వెండివి కానీ వెండిపూత చేసినవి కానీ ఉపయోగించాలి. రజత పాత్రలు చెప్పిన మాత్రం చేతనే వాని దర్శనం చేత వాని దానం చేత పితరులకు అనంతము అక్షయము అయిన లాభం స్వర్గాన కలుగును. ఈ రజత పాత్రలు దానం చే ఉత్తములైన పుత్రులు తరింపచేయుదురు. పూర్వాన భూమి గోరూపమున ఉన్నప్పుడు పాలు పితకబడినప్పుడు స్వధ వారులచే అనగా పాలు పితకబడిన వారిచే పాలు రజత పాత్రలో పితకబడ్డవి. ఓ వత్స, ఏది ఆ వెండి పాత్రలో వారులచే ఇయ్యబడినా అది అక్షయమైన ప్రయోజనం ఇచ్చును. కృష్ణాజినం తత్ సమీపాన ఉన్నను దాని దర్శనాన కాని దాని దానం కాని రాక్షసులను నాశనం చేయును. అంతేకాక అది బ్రహ్మవర్చ ప్రభను కలి ఇచ్చును. పశువుల యొక్కయో పుత్రుల యొక్కయో తారణం కలిగించును. కనకపాత్ర, రజత పాత్ర, తిలలు, తామ్రపాత్ర, దినమందుల ఎనిమిదవ ముహూర్తము, దర్భలు, తెల్ల నువ్వులు, త్రిదండి అవి ఇతర వస్తువులను కూడా పావనం చేయు పవిత్ర వస్తువులు. శ్రాద్ధకర్మల యందు ఇది శ్రేష్టం, బాహ్యం, సనాతనమైన విధి. ఇది ఆయువును, కీర్తిని, సంతానాన్ని, ఐశ్వర్యాన్ని, ప్రజ్ఞను, సంతతిని వృద్ధిపరచును. దక్షిణ పూర్వ దిశల మధ్య ఆగ్నేయాన వేదిని నిర్మించాలి. ఆ వేదిక అరత్ని అనగా చిటికెన వేలి తుది నుండి మోచేతి వరకు గల మధ్య దూరం మాత్ర చతురస్రమై ఉండాలి. భుజములో అరత్ని పరిమితములు కావాలి. అది సుసంస్థితమై ఉండాలి. విధిపూర్వకంగా అనుశాసితమైన పితరుల స్థానం చెబుతాను. ఇది ఆయురారోగ్యైశ్వర్యం కలిగించును. అది బలమును శరీరకాంతిని వృద్ధిపరచును. అందు మూడు గుంటలు తవ్వాలి. ఖాదిరమును కర్రతో మూడు దండములు నిర్మించాలి. ఆ దండముల పొడవు అరత్ని ప్రమాణం కలిగి ఉండాలి. అవి రజత పతాకలతో అలంకరించి ఉండాలి. ఆర్తలు విశ వితస్వాయుతములు అనగా పన్నెండు అంగుళాల పొడవుండాలి. ఆ గుంటలో ఒక జానెడు లోతుండాలి. నాలుగు భుజములను నాలుగు అంగుళములు సర్వత్రా ఉండాలి. ఆగ్నేయ దిశాముఖంగా గర్తం కావించాలి. ఆ గర్తములు స్థిరంగా రంధ్రం లేనివిగా ఉండాలి. శ్రాద్ధమాచరించువాడు పరిశుభ్ర వస్త్రాలు దాల్చాలి. మనస్సును శుద్ధంగా ఉంచాలి. పరిశోధకం చే అతడు గుర్తు గర్తములను పవిత్రం చెయ్యాలి. దర్భలచే కట్టబడ్డ పవిత్రం ఆ దర్భలతో సమకూర్చిన పవిత్రాన్ని కుడిచేతి ఉంగరం వేలికి ధరించాలి. గర్తం యొక్క శోధనాన్ని మేకపాలతో కానీ ఆవు పాలతో కానీ నీటితో కానీ చెయ్యాలి. తర్పణం ఎప్పుడూ నీటితో చెయ్యాలి. ఈ కారణాన ఇహపరాల తృప్తి కలుగును. శ్రాద్ధకర్తల ఆత్మనిగ్రహం ఉంటే అతనికి ఎన్నో కోరికలుండి ఉన్నను అప్పుడు నదిలో యాగమాచరించిన ఫలం పొందును. చతురంగుల పరిమితమైన గర్తమును అమావాస్య నాడు చెయ్యాలి. ఆ యజ్ఞములు ఇరవై ఒకటి. ఆ యజ్ఞములు ఇరవై ఏడు సంస్థలు వాని చేతి త్రైలోక్యం ధరించబడును. తత్కర్తకు పుష్టి, ఐశ్వర్యం, ఆయువు, సంతతి కలుగుతాయి. అతని విభవం చే అతడు స్వర్గమును ప్రకాశించును. క్రమంగా మోక్షం పొందును. పవిత్ర పవిత్రీకరణానంతరం పూజ కావించిన పాపములు తొలగును. ఆ పూజ వలన అతడు అశ్వమేధ ఫలం పొందును. బ్రాహ్మణులు పరిశుద్ధులై ఆచరించిన అశ్వమేధ ఫలం పొందుతారు. అందుకే అది అమృతతుల్యం, బ్రహ్మచే నిర్మితమైనది. అగు మంత్రం చెబుతాను. ఆ మంత్రాన్ని శ్రాద్ధకర్త శ్రాద్ధారంభాన సమాప్తాన మూడుసార్లు జరించాలి. దైవతేభ్య పితృభ్యశ్చ మహాయోగిభ్యస్ర ఏవచ నమః స్వధాయై స్వాహాయ నిత్యమేవ నిత్యమేవ భవత్యత. ఆజ్యేవసాని శ్రాద్ధస్య త్రిరావృత్తం జపేత్ సదా. పిండ ప్రదాన సమయాన పిండ ప్రదాత అనగా శ్రాద్ధకర్త సమాహిత చిత్తుడై ఈ మంత్రం జపించాలి. పితరులు వెంటనే వస్తారు, రాక్షసులు పలాయితులగుతారు. శ్రాద్ధకాలాన ఈ మంత్రం నియతులైన బ్రహ్మవాదులచే పఠించబడితే ఈ మంత్రం పితరులతో భూత భవిష్యత్ వర్తమాన కాలంలో సంబంధం కలిగిన వారిని అందరినీ తరింపచేయును. రాజ్యకాముడైన వాడు ఈ మంత్రం అతంద్రియుడై అతంద్రితుడై శ్రద్ధాయుతుడై జపించాలి. ఇది వీర్యము, శౌర్యము, అర్థము, సత్వము, ఆశీస్సు, ఆయువు, బుద్ధి అన్నింటినీ వృద్ధిపరచును. నేనిప్పుడు సప్తార్చిష మంత్రం చెబుతున్నాను. ఇది శుభంకరమైనది, సర్వకామప్రదం. నియమపూర్వకంగా ఎల్లప్పుడూ జపించుటచే పితరులు ప్రీతిమంతులగుదురు. సప్తార్చిష మంత్రము ఆమూర్తిమంతులు, మూర్తిమంతులు, ప్రకాశవంతమైన తేజస్సు కలవారు, ధ్యానులు, యోగ చక్షుషులైన పితరులకు నమస్కరిస్తున్నాను. మన్వాదులకు నాయకులు, సూర్యచంద్రులకు నాయకులు, పితరులకు సంబంధించిన విధులు అందు పితరులైన వారందరూ నమస్కరిస్తారు. కృతాంజలుడనై నక్షత్రముల యొక్క, గ్రహముల యొక్క, వాయువుల యొక్క, అగ్ని యొక్క, జావాపృతుల యొక్క పితరులకు నమస్కరిస్తున్నాను. నేను పితరులకు నమస్కరిస్తున్నాను. వారు దేవర్షులకు నేతలు, వారు సర్వలోక నమస్కృతులు, సర్వభూతముల సంరక్షకులు. అంజలిబద్ధుడనే ప్రజాపతికి, ధేనువులకు, అగ్నికి, సోమునికి, యమునికి, యోగేశ్వరులకు, పితామహులకు నమస్కరిస్తున్నాను. సప్తలోకములందున్న పితృగణములకు, యోగ చక్షుషుడైన స్వయంభువుకు నేను నమస్కరిస్తున్నాను. దీన్ని సప్తార్చిష మంత్రం అంటారు. ఇది బ్రహ్మర్షి గణసేవితం, పవిత్రం, ఉత్కృష్టం, శ్రీమంతం, సర్వరోగ వినాశకరం. ఏతద్విధియుక్తుడైన నరుడు మూడు వరాలు పొందును. అన్నమును, ఆయువును, సుతులను, పితరులను ప్రస్పితరులు ప్రసాదిస్తారు. ఉత్కృష్టమైన భక్తితో కూడుకుని శ్రద్ధావంతుడై జితేంద్రుడై నిత్యం సమాహిత చిత్తంతో సప్తార్చిష మంత్రం ఎవడు పఠించునో అతడు సప్తద్వీప సముద్రయుతమైన పృథ్వీయందు ఏకరాట్ అనగా ఏకఛత్రాధిపతి అగును. అతని గృహాన భక్ష్యం కానీ భోజ్యం కానీ ఏది ఏమాత్రం వండబడ్డా పితరులకు నివేదనం చేయబడకుండా భుజించరాదు. ఇక పితరులకు బలి నొసగుటకు తగిన పాత్రలు క్రమంగా వివరిస్తున్నాను. శాస్త్రములందు పితృయజ్ఞ ఫలంగా వక్కాణించబడ్డ పాత్రలు పితృబలి ఒసగవలని చెప్పిన వానికి చెప్పుచుంటిని వినము. పలాసపత్రమున సమకూర్చిన దొన్నలో పితరులకు బలి ఇచ్చిన తత్ఫలితం బ్రహ్మవర్చస్సు. రావి ఆకునందు వసుభావనము. వసు అనగా ధనం. ప్లక్షవృక్షపు ఆకులయందులొసగిన సర్వభూతములయందు నిత్యాధిపత్యం ఫలం. న్యగ్రోధ వృక్షపు ఆకులను దొన్నలుగా వాడిన పుష్టి, సంతానం, బుద్ధి, ప్రజ్ఞ, ధృతి, స్మృతి.
కాశ్మరీ వృక్షపు ఆకులతో బలిపాత్రలు దొన్నలు కావించిన రాక్షస వినాశనం యశస్సు. మధుకపత్రపు దొన్నెలో పితృదేవతలకు బలిస్తే పరంజ్యోతియును ప్రకాశమును ఫలితములు. మారేడు పత్రమును పితరులకు బలి ఇస్తే ఆ శ్రాద్ధకర్తకు ఐశ్వర్యం, బుద్ధిబలం, ఆయుర్దాయం. క్షేత్రారామ తటాకములందు సర్వసస్యముల యందు వేణుపాత్రముల యందు పితృబలులు ఇస్తే మేఘుడు ఎల్లప్పుడూ వర్షించును. పైన చెప్పబడిన పాత్రములందు బలి ఇవ్వాలి. సర్వయజ్ఞంలో చేసిన ఫలం కలుగును. సుగంధయుతములైన పుష్పమాల్యాలను పితరులకు ఇవ్వాలి. అతడు సూర్యుని వలె సదా ప్రకశించును. పితరులకు గుగ్గిలం మొదలైన వారిని ధూమపులను ఎవడు మధువర్సర్పులతో అనగా తేనె నీతులతో సమర్పించునో అతడు అగ్నిష్టోమాదులు ఆచరించిన ఫలితం పొందును. పితృపరాయణుడై మంచి గంధంతో కూడిన ధూపమును పితరులకిచ్చిన ఇహ మాత్రం మంత్రముల యందు శుభములు కలుగును. పితరులకు శ్రద్ధతో అతంద్రితుడై కర్త సర్వం సమర్పించాలి. పవిత్ర మనస్కుడై ఎవడు ప్రయత్నపూర్వకంగా పితరులకు దీపమిచ్చునో అతడు అప్రతిమమైనది శుభమైనది అగు దృష్టిని పొందును, ఉత్తమ గతి పొందును, భూమి యందు ప్రకాశించును. అతడు అప్సరగణములచే పరివృతుడై విమానాగ్రములందు ఆనందం అనుభవించును. గంధపుష్పాల చేత, జపం చేత, హోమముల చేత, ఫలమూల నమస్కారముల చేత పితరులకు ప్రయత్నపూర్వకంగా పూజ చేసి తర్వాత బ్రాహ్మణులకు అన్నమిచ్చి పూజించాలి. శ్రాద్ధకాలములందు వాయుభూతులైన పితామహులు శ్రేష్ఠులైన బ్రాహ్మణులు ఆవేశింతురు. అందుకే ఇట్లు చెబుతున్నాను. శ్రాద్ధకాలాన ద్విజసత్తములను వస్త్రదానమున రత్న ప్రదానమున భక్ష్యములచే మధుర పానీయములచే గోదానములచే గ్రామదానములచే కర్త పూజించాలి. ద్విజాదులు పూజించబడిన పితరులు సంప్రీతులగుదురు. అందుకే విధిపూర్వకంగా ప్రయత్నం చేసి ద్విజులను పూజించాలి. బ్రాహ్మణుడు కుడి ఎడమ చేతులతో ఉల్లేఖనం చెయ్యాలి. తర్వాత నీటితో ప్రోక్షణం చెయ్యాలి. తర్వాత శ్రాద్ధకర్మ అతంద్రితుడై ఆచరించాలి. దర్భలను, పిండములను, భక్ష్యాలను, వివిధాలైన పుష్పాలను, గంధాలను, అలంకారాలను వీటిని అన్నింటినీ పితృశ్రాద్ధానికి భక్తుడైన శ్రాద్ధకర్త సమకూర్చువానిగా ఉండవలెను. యజ్ఞోపవీతాన్ని దక్షిణ భుజం నుంచి పితరులకు మంచి రకమైన కాటుకను సమర్పించాలి. కాటుక చక్కగా చేసి అభ్యంగమును దర్భల చివరలచే నీరు చల్లి యథావిధి మూడు మార్లు చెయ్యాలి. అపసవ్యంగా యజ్ఞోపవీతం మార్చుకొని పితరులకు కాటుక సమర్పించాలి. నేలకు వంగి వస్త్రం యజ్ఞోపవీతం కూడా సమర్పించాలి. ఓ బ్రాహ్మణులారా, ఖండనమనగా కోయుట, ప్రోక్షణం దర్భలతో నీరములను చల్లుట, ఉల్లేఖనం చేతితో నేల మీద రాసి పరిశుభ్రం చేయుట మొదలైనవి దేవపితరులకు ఒక్కమారు, స్వపితరులకు మూడుసార్లు చెయ్యాలి. పితృపరాయణుడైన శ్రాద్ధకర్త మూడు పిండాలను భూమిపై సమర్పించాలి. ఆ పిండాలు నేతితో తిలలతో కూడి ఉండాలి. భూమిపై మోకాలు వంచి సవ్యంగా యజ్ఞోపవీతం ధరించాలి. పితరులను, పితామహులను, ప్రపితామహులను అట్లే ప్రాచీన పితరులను ఆ శ్రాద్ధకర్త తప్పక ఆహ్వానించాలి. అతడు ప్రయత్నపూర్వకంగా శ్రద్ధగా పితృతీర్థాన్ని పిండములపై చల్లాలి. ఆ పితృతీర్థాన్ని అపసవ్యంగా సమర్పించాలి. కొందరు మాతామహులకు వేరుగా వండిన వంటకములతో శ్రాద్ధం ఆచరింప కోరుతారు. వారు పుష్టివర్ధకములైన వార్లను అంగుష్టంతో నొక్కిపెట్టి మూడు పిండములు ప్రదానం చెయ్యాలి. వారు ఆ పిండాలను తన రెండు చేతులను మోకాళ్ళ మధ్య ఉంచి యథాక్రమంగా పెట్టాలి. ఎడమ చేయి కుడి చేతి మీద పెట్టి ధార నెడుచు మంత్రం ఉచ్చరించాలి. ప్రథమ పిండాన్ని దక్షిణ దిశను రెండు చేతులతో నమోవహ పితరః శోషాయః అని మంత్రం చదువుతూ పెట్టాలి. నమోవహ పితరః సౌమ్యః అని జాగ్రత్తగా ఉచ్చరిస్తూ సవ్యోత్తరంగా ఉంచిన రెండు చేతులతో పిండములను ఇవ్వాలి. శ్రద్ధతో రెండు చేతులతో ఉలూకలను యొక్క లేఖయందు ఉదకపాత్ర నుండి నీటిని చల్లాలి. నవక్షౌమ సూత్రము, జనపనార లేక పత్తిదారాన్ని సమర్పించాలి. పత్రవర్ణం అనగా ఉతికిన వస్త్రాలు రంగుబట్టను, కౌసేయం అనగా ఒక విధమైన పట్టును ధరించరాదు. యజ్ఞమందు ఆహత వస్త్రమును అనగా కొత్త కొత్తగా మగ్గం నుండి తెచ్చి తడపక ఉంచిన దాన్ని వదలాలి. ఈ వస్తువులు పితరులకు తృప్తిని కలిగింపవు. త్రికకుత్ సంబంధమైన కాటుక శ్రేష్టం. ఈ కింది వస్తువులు శ్రాద్ధానికి శ్రేష్టములు. నల్లని నువ్వుల నుండి గానుగాడు తీసి జాగ్రత్తగా ఉంచిన నూనె, చందనం, అగరు, తవాలం, ఉసీరం, ఉత్పలములు, గుగ్గుల ధూపం, శ్వేత తురుష్కం, తెల్లని పువ్వులు శ్రేష్టములు. అట్లే పద్మోత్పలములు, అరణ్యజాతములు, మంచి రూపము, మంచి పరిమళము కలిగిన పువ్వులు శ్రేష్టములు. అట్లే స్మరకుండికలు, పొడుగాటి కాడ కలిగిన పూలు శ్రేష్టములు. వాసనలు లేనివి, వెగటు వాసనలు కలిగిన పువ్వులు పుష్టిని వాంఛించు వారిచే శ్రాద్ధకర్మలో పరిత్యాజ్యములు. శ్రాద్ధానికి ఆహ్వానించబడిన బ్రాహ్మణులు తప్పక ఉత్తరం వైపు ముఖం కలిగి కూర్చుండాలి. యజమాని దక్షిణాభిముఖుడై కూర్చుండి విధివత్తుగా పూజాదులు చెయ్యాలి. వారు అభిముఖుడై ప్రయత్నపూర్వకంగా దర్భలపై పిండాలు ఉంచాలి. ఈ విధంగా శ్రద్ధగా అర్చిస్తే పితరులు యథార్థంగా అర్చించబడిన వారగుదురు. పచ్చగా ఉంటే కుశల ఆసనాలకు శ్రేష్టం. అవి ఒక మర్మరధ్వని చెయ్యాలి. అవి దృఢంగా వంపులు లేక నిడువుగా నిడుపుగా మెత్తగా గాజు రంగుతో ఉండాలి. కుశలు రత్ని ప్రమాణం కలిగి ఉండాలి. రత్ని అనగా పిడిమూరెడు పొడవు. అవి పితృతీర్థం యొక్క సేవనాన సంస్కృతములు కావలెను. అవి మూలమున నీలవర్ణములై ఉండవలెను. అట్టివి కుశల్లో శ్రేష్టములు. శ్యామాకములు, నివారములు, దూర్వలు కూడా చెప్పబడినవి. పూర్వం కీర్తిమంతుల్లో శ్రేష్ఠుడైన అశ్వుడు ప్రజాపతి అయ్యెను. అతని శిరోజములనగా వెంట్రుకలు నేల మీద పడి కాసులైనవి. అందుకే రెల్లుగడ్డి పోచలు లేక కాసులు పవిత్ర శ్రాద్ధక్రియలందు ఉపయోగించాలి. సంపత్తును అభిలషించిన వాడు ఆ రెల్లు కసవుపై పిండాలు సమర్పించాలి. ఆ కారణాన సంతతిని, పుష్టిని, ధృతిని, కీర్తిని, కాంతిని పొందుతారు. వారెప్పుడు అందమైన వారగుతారు. పాపం నుంచి విముక్తులగుతారు. ఆఘవర్జితులు. పిండముల కొరకు కర్త దక్షిణం వైపు ముఖం కలవాడుగా ఉండి ఒకే ఒకసారి దర్భలు పరచాలి. దర్భల యొక్క అగ్రాలు ప్రాగ్దక్షిణాలుగా ఉండాలి. తత్సంబంధమైన విధి చెబుతున్నాడు. శ్రాద్ధకర్త దీనుడు కానీ కోపి కానీ కాకూడదు. అతడు అనన్య మనస్కుడై ఉండాలి. అతడి మనసును ఒక్కచోటనే కేంద్రీకరించి పవిత్ర హృదయంతో శ్రాద్ధాన్ని శ్రాద్ధ మంత్రాలతో ఆచరించాలి. అమ ఆ మంత్రార్థం ఇది: అపవిత్రమైన దాన్ని నేను నాశనం చేస్తాను. అసురులు దానవులు నాచే చంపబడిరి. రాక్షసులు, యక్షులు, పిశాచ సంఘాలు, యాతధానులు నాచే చంపబడిరి. శ్రాద్ధకర్త ఈ మంత్రంతో సంయతాత్ముడై చక్కగా వేదిని ఒకసారి తుడవాలి. బుద్ధిమంతుడైన వాడు, మంగళం కోరువాడైన శ్రాద్ధకర్త ఉత్తర దిశగా తిరిగి ఉల్లేఖనం చేసిన దాన్ని విడవవలెను. అసురులు పితృమంత్రాన్ని ఉచ్చరించిన యజమాన్ని చూసి విడిచిపోవుదురు. ఈ మంత్రం ఎచ్చట ఉచ్చరించబడిందో ఆ ప్రదేశమును వీడి రాక్షసులు పోవుదురు. కర్త అశుచి మంతము అసాధువు అయిన అన్నం చూడకూడదు, స్పృశించకూడదు. వేలియందు పవిత్రం పూనక ఉన్నచో ఆ కర్త శ్రాద్ధక్రియ యొక్క ఫలితం అనుభవించజాలడు. ఎవడు ఎల్లప్పుడూ ఈ విధిని అనుసరించి శ్రాద్ధం చేయునో అతడు ఏమేమి హృదయాన వాంఛించినో పితరులు వాటిని అన్నింటినీ ఇస్తారు. నిత్యం ఈ విధంగా ప్రయత్నపూర్వకంగా శ్రాద్ధం దోషరహితంగా ఆచరిస్తే పితరుల మనసును సంహృష్టులవుతారు, రాక్షసులు విమనస్కులవుతారు. శ్రాద్ధ కర్మలందు వీటిని అనగా శూద్రులను, గొర్రెపాలను, జ్వలజ వారణలను, తృణములను, ఉపలములను, కలువపు గుండు, సముద్ర సంబంధమైన ఉతవాలములను, లడ్డూలను ఎప్పుడూ వదిలివేయాలి. ఇవి అయజ్ఞ వస్తువులు, వీటిని పరిత్యజించాలి. కన్నులకు కాటుక పెట్టుకోవడం, అభ్యంగన స్నానం చేయడం, గంధములు వాడుట, సూత్ర ప్రణయనం, సూదితో వస్త్రాలు కుట్ట మొదలగు వాటిని శ్రాద్ధకర్త వదిలివేయాలి. కోసి మరల చిగిర్చి పెరుగనట్టి కాసులతో పవిత్ర శ్రాద్ధకర్మ ఆచరించాలి. ఆ కారణాన అశ్వమేధ యాగం ఆచరించిన ఫలం పొందును. పువ్వులను సమర్పించేటప్పుడు, అత్తరులను పోయినప్పుడు, ఆభరణాలు ధరించినప్పుడు ఈ మంత్రం చెప్పాలి. కాసాహ పునర్భవ ఏచ బర్హిణో హ్యుపబర్హిణః ఇచ్చేతే పితరో దేవా దేవాశ్చ పితరః పునః పుష్పగంధ విభూషణ మేష మంత్ర ఉదాహృతః. ఈ విధంగా పితరులు దేవతలు, దేవతల పితరులు. కర్మసిద్ధి కొరకు కర్త హోమం ఆచరించాలి. హోమానికి ప్రయత్నపూర్వకంగా దక్షిణాగ్ని ఉపయోగించాలి. ఇతర కర్మలయందు లౌకికాగ్నిని ఉపయోగించవచ్చును. ఇతర కర్మలయందు లౌకికాగ్ని ఉపయోగించవచ్చు. సమిధలను హోమగుండం లోపల వెయ్యాలి. మూడు అగ్నులకి క్రమంగా ఈ మూడు మంత్రాలు చెప్పాలి. అగ్నయే స్వకవ్య వాహనాయ స్వధా అంగీరసే నమః. సోమాయ వై పితృమతే స్వధా అంగీరసే నమః. యమాయ వైవస్వతయే స్వధా నమ ఇతి ధ్రువం.
అగ్నికి హోమం ఎల్లప్పుడూ దక్షిణంగాను, సోమునికి ఉత్తరంగాను, వైవస్వతునికి అనగా యమునికి ఆ రెండింటికి మధ్యగా హోమం చెయ్యాలి. ఉపహారం, సుధాకారం, ఉల్లేఖనం, హోమజపాలు, నమస్కారాలు, ప్రోక్షణం, అనేకాలైన హవ్యేంద్రణములు హవ్యేంధనములను అంజనాభ్యంజనములు, పిండ నిర్వపనం వీటిని బాగుగా ప్రజ్వరిల్లిన అగ్నిలో వ్రేల్చాలి. శ్రాద్ధక్రియలు అన్నీ యథోదిష్టంగా శ్రద్ధతో చెయ్యాలి. శ్రాద్ధకర్మ సిద్ధించు కొరకు కర్త పవిత్రాగ్నియందు అధికమైన నేతితో సమిధలతో అగ్ని బాగుగా ప్రజ్వలించినట్లు అగ్నిహోత్రం ధూమంతో కప్పబడి ఉండని విధంగా హోమం చెయ్యాలి. హోమజ్వాలలు ప్రజ్వలింపచెయ్యాలి. యజమాని అగ్ని ప్రజ్వలించకుండా హోమం చేస్తే ఇహామృత ఇహామృతములందు అనగా ఇప్పుడు తర్వాత అంధుడగును. ఇది నిజం, పెద్దలు చెప్పగా వింటిమి. అల్పమైన ఇంధనం కలిగిన వహ్ని కాని, సర్వత్రా జ్వాలలు లేని అగ్ని కాని, రూక్షాగ్ని కాని, జ్వాలలు ధూమము అపసవ్యంగా కలది కృష్ణవర్ణం కలిగినదగు అధోముఖ జ్వాలలో భూమి అపసవ్యంగా వెలువడినను అగ్నిహోత్రుడు కోరికలు ఇవ్వడు. అది అసిద్ధాగ్ని, దుర్గంధయుతమైనది, నీలవర్ణం కలది, కృష్ణవర్ణం కలిగినది అగు అధోముఖ జ్వాలలో భూమి వైపు వెలిగేది అగు అగ్ని పరాభవం కలిగించినది అని తెలుసుకోవాలి. అర్చిష్మంతం అనగా జ్వాలలు కలిగినది, పిండిత శిలలు శిఖలు కలిగినది, పైని జ్వాలాగ్రాలు వలయములుగా వెలుగునది. నేతితో చేసిన అంజనం అనగా కాటుక తుల్యం, స్నిగ్ధం, ప్రదక్షిణలు కలది, శిఖలు కలిగినది అగు వహ్ని కార్యసిద్ధి కొరకు సహకరిస్తుంది. నరనారీ గణముల నుండి శాశ్వతమైన పూజలను అందును. అక్షయం శాశ్వతమైన ప్రయోజనం కొరకు యజమాని పితృగణాలను అగ్నిని పూజించాలి. బిల్వాల యొక్క ఉదుంబరాల యొక్క పత్రముల ఫలములు సమిధలు శ్రాద్ధక్రియ యందు మహాపవిత్రములు మేధ్యములు. ఓ బ్రాహ్మణ శ్రేష్ఠులారా, దర్భలతో చేసిన పవిత్రం జన్మకర్మలను పవిత్రీకరించినది. ప్రా పాత్రములందు శ్రాద్ధకర్మలు ఆచరించిన ఎట్టి ఫలితం కలుగునని నాచే చెప్పబడిందో క్రమంగా అట్టి ఫలమే సమిధలు సేకరించడం వలన కలుగునని గ్రహించాలి. కర్త చిత్తము సమాహితం చేసుకుని అగ్ని సంబంధమైన కర్మ చేయుచున్నాను అనగా అనుజ్ఞాతుడివై కర్మ చేయుము అని చెప్పాలి. తథైవ అట్లే అనుజ్ఞాతుడివై కురుష్వ చేయుము అని ద్విజసత్తములచే ఆజ్ఞాపించబడి పాత్రమందు నేతిని తెచ్చి అగ్నిహోత్రమందు హోమం చెయ్యాలి. పలాసం, ప్లక్షం, న్యగ్రోధం, అశ్వత్థం, వికంతతం, అంతేకాక సరళం, దేవదారుసాలం, ఖదిరం, దేవదారు సాలము ఖదిరము కూడా సమిధలకు అర్హములు. ముండ్ల చెట్టు గ్రామంలో లభించినవి కూడా పితృదేవతల వచనాలను బట్టి సమిధుల కొరకు గౌరవించబడుచున్నవి. షట్ఫల వృక్షముల సమిధులతో అగ్నిని హోమం చెయ్యాలి. వాటి వల్ల ఫలం ఎట్టిదో నేను చెప్పెదను వినము. ఆ ఫలము అక్షయం, సర్వకామములు ఇచ్చినది, అశ్వమేధ యజ్ఞతుల్య ఫలం. శ్రాద్ధకర్మయందు ఈ చెప్పబడిన వృక్ష సమిధులు వదలాలి. శ్లేషాంతకం, నక్తమాల, కపిత్థం, శాల్మలి, నీపం, విభీతకం, చిరబిల్వం, కోలం, తిందుకం ఈ వృక్షాలు నిషిద్ధములు. అట్లే బిల్వజం, కోవిదారం సర్వత్రా వదిలివేయాలి. పక్షులు గూడు కట్టుకొని నివసించు వృక్షములను సమిధులకై వదిలివేయాలి. దానికి సమానమైన ఇతర వృక్షాలు యజ్ఞాలకు పనికిరావు.
వాటిని నిషేధించాలి. పితృశ్రాద్ధ కర్మయందలి మంత్రములందు స్వధా అను పదమును, దేవతల యజ్ఞకర్మలయందు స్వాహ అను పదమును కలిపి చెప్పుట ఉదాహరించబడింది. ఓం శాంతి శాంతి శాంతి.